Hi children.
Hi sir.
Today we are going to discuss about gods and their vahanas. దేవతలు మరియు వారి యొక్క వాహనాలు ఏమిటనేది ఈ వీడియోలో మనం చూస్తాం. ఓకేనా? Introduce yourself.
Good morning to one and all. I am Tejasvi. I am studying in fifth class. Gods and their Vahanas.
దేవతలు మరియు వాహనాలు. గో.
Brahma Hamsa.
బ్రహ్మదేవుడి యొక్క వాహనం హంస, ఇంగ్లీష్లో స్వాన్ అంటాం. గో.
ఇంద్రుడు ఐరావతం.
ఇంద్రుడి యొక్క వాహనం ఐరావతము, వైట్ ఎలిఫెంట్.
కృష్ణుడు కృష్ణుడు గరుడు గరుడ.
విష్ణు, విష్ణుదేవుడి యొక్క వాహనం గరుడ. విష్ణుదేవుడి యొక్క వాహనం అంటే గరుడ, ఈగల్, ఈగల్ అంటాం. గో.
పార్వతి సింహం.
పార్వతి యొక్క వాహనము సింహము, లయన్. గో.
శివుడు నంది.
శివుడి యొక్క వాహనము నంది, బుల్. గో.
సరస్వతి హంస.
సరస్వతి యొక్క వాహనము హంస, swan. Don't talk please.
Ganesh ఎలుక.
గణేష్ యొక్క వాహనము ఎలుక. గో.
హనుమంతుడు ఒంటె.
హనుమంతుని యొక్క వాహనము ఒంటె, క్యామెల్.
దుర్గామాత సింహం.
Say loudly.
దుర్గామాత సింహం.
దుర్గామాత యొక్క వాహనం సింహము లేదా పులి, లయన్ ఆర్ టైగర్. గో. గట్టిగా చెప్పు. లక్ష్మి,
లక్ష్మి గుడ్లగూబ.
లక్ష్మి యొక్క వాహనం, లక్ష్మి దేవత యొక్క వాహనం అంటే గుడ్ల గువ్వ, ఓల్ ఓల్.
సూర్యుడు ఏడు ఏడు గురులు.
ఏడు గుర్రాలు. సూర్యదేవుడి యొక్క వాహనం అంటే ఏడు గుర్రాలు, సెవెన్ హార్సెస్. గో.
కార్తికేయ నెమలి.
కార్తికేయ స్వామి యొక్క వాహనము నెమలి, పీకాక్.
శ్వాసిష్ణుడు శనీశ్వరుడు కాకి.
శనీశ్వరుడు, శనీశ్వరుడి యొక్క వాహనము కాకి, క్రో.
యముడు బఫెల్లో.
యముడి యొక్క వాహనము బఫెలో. Very good. Go. ముందుకు రాకండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మా పిల్లలని ఆదరించండి. Thank you one and all.